అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం తానేలంక కొత్త కాలనీలో బాలసాడి సుధీర్ మౌనిక వివాహ వేడుక ఘనంగా జరిగింది. కొత్త కాలనీలో నివాసం ఉంటున్న బాలసాడి సత్యనారాయణ భార్య నాగమణి రెండో కుమారుడు సుధీర్ వివాహం బాలసాడి విశాఖ మంగాదేవి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. బాలసాడి మరడయ్య వీరవేణి సమక్షంలో కొత్త కాలనీ స్వగృహంలో వివాహం ఘనంగా జరిపించారు. చుట్టుప్రక్కల నలుమూలల నుండి ప్రజలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో అభిమానులు చేరుకొని నూతన వధూవరులను దీవించారు. అమలాపురం తాలూకా ఎన్ కొత్తపల్లి రాఘవలపేట గ్రామానికి చెందిన చింత గంగరాజు సత్యవతి ఏకైక కుమార్తె చింత మౌనిక మేనలుడు బాలసాడి సుధీర్తో కళ్యాణం జరిపించారు. ఈ కార్యక్రమంలో బాలసాడి రాము వారి కుటుంబం, కాలనీ వాసులు పలువురు పాల్గొన్నారు.